వరిలో విత్తన శుద్ధికి సంబంధించి రికమెండెడ్ ఫంగిసైడ్స్ కనుక మనం చూసినట్లయితే కార్బన్డిజం అండి. ఒకవేళ లీటర్లో నానబెట్టి మనం మండకట్టి నాటు వేయదలుచుకున్నప్పుడు లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున మనం ఈ కార్బండిజం వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక 100 కిలోల విత్తనాన్ని మనం వేయదలుచుకున్నట్లయితే డ్రమ్లో ఒక 100 లీటర్ల నీటిని తీసుకొని అందులో 100 గ్రాములకు సంబంధించినటువంటి కార్బన్ డిజాన్ని కలిపి మనం విత్తనాన్ని కనుక నానబెట్టుకున్నట్లయితే ప్రాథమిక దశలో ఆశించేటువంటి తెగులను నివారించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కార్బన్ డిజం మ్యాంకోజెబ్ కాంబినేషన్ కనుక ఉన్నట్లయితే అది కూడా లీటర్ నీటికి 2.5 గ్రామ్ చొప్పున తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ థైరమ్ లాంటి మందులు ఉన్నట్లయితే లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మ్యాంకోజెబ్ సంబంధించినట్లయితే దాదాపు 2 గ్రామ్స్ నుంచి 2.5 గ్రామ్ చొప్పున లీటర్ నీటికి తీసుకొని మనం కిలో విత్తనాన్ని, అంటే లీటర్ నీరు అలాగే కిలో విత్తనం చొప్పున మనం ఎన్ని కిలోల విత్తనం ఉన్నట్లయితే అన్ని లీటర్ల నీటిని తీసుకొని మనం ఆ రికమెండెడ్ డోస్ సంబంధించినటువంటి ఈ మందును కలిపి బాగా కలిపి ఒక 12 గంటల వరకు నానబెట్టుకొని మండ కట్టుకొని చల్లుకున్నట్లయితే ఈ ప్రాథమిక దశలో మనకు ఆశించేటువంటి ఈ అగ్గి తెగులు సంబంధించి కావచ్చు, షీత్ బ్లైట్ సంబంధించి కావచ్చు, బీఎల్కి సంబంధించినటువంటి కొన్ని రకాల తెగుళ్లను నిర్మూలించి నారు అనేది ఆరోగ్యంగా పెరగడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా మనకు బయో ఫంగిసైడ్ కూడా అందుబాటులో ఉన్నాయి. అందులో కనుక మనం చూసినట్లయితే ట్రైకోడర్మా విరిడి కావచ్చు, సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ లాంటివి, అవి కిలో విత్తనానికి 10 గ్రాముల చొప్పున తీసుకొని మనం సీడ్ ట్రీట్మెంట్ కనుక చేసినట్లయితే ఆరోగ్యవంతమైనటువంటి నారుమడిని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఖచ్చితంగా ఈ పద్ధతిని ఫాలో అయ్యి ఇలా మంచి ఆరోగ్యవంతమైనటువంటి నారును పొందే ప్రయత్నం చేయండి.